హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Smiley Swathi vlogs. ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ పిక్చర్లో కనిపిస్తున్న బచ్చల కూర ఇంగ్లీష్ బచ్చల కూర అండి. దీన్నే బెంగళూరు బచ్చల కూర అని కూడా అంటారు. ఈ బచ్చల కూరతో పులుసు ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందైతే ఒక గిన్నెను తీసుకున్నాను. అందులోకి టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అలాగే ఆవాలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ పోపు మంచిగా వేగిన తర్వాత ఇందులోకి ఆరు వెల్లుల్లి రెబ్బలు అలాగే రెండు ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోవటం కోసం నేను హాఫ్ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేశానండి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న బచ్చల కూరను ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఈ ఇంగ్లీష్ బచ్చల కూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ బచ్చల కూర మన బాడీలో ఉన్న వేడి శాతాన్ని తగ్గిస్తుంది. అలాగే వీటి కాడల్లో పీచు పదార్థం పుష్కలంగా ఉంటుందండి. ఈ ఇంగ్లీష్ బచ్చల కూర మనం రెగ్యులర్గా చూసే తీగ బచ్చల టైప్ అయితే కాదండి, మొద్దు బచ్చల టైపు. చూడండి, ఇక్కడైతే బాగా మొత్తం కలుపుకున్నాను కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వాలండి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి, ఇలా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కారం అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్ అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను కారం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. చూడండి, ఉప్పు కారం పట్టి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి చింతపండుని పులుసుని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పులుసుని ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి. కూర ఉడికేసరికి పులుసు దగ్గర పడుతుంది. ఇప్పుడు మూత పెట్టి మరొక రెండు నిమిషాల వరకు బాగా మగ్గించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. పులుసు అనేది కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, అప్పుడే మనం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలోకి ఇంగ్లీష్ బచ్చల కూర పులుసు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.